Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. శ్రీదత్త దర్శనం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీపతి ధీనామ విత్రేవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త దర్శనంలో కిందటి వారం యదు మహారాజునకు దత్తాత్రేయుల వారు చేసిన గురుబోధ చెప్పుకున్నాము. ఈ వారం కార్తవీర్య మోక్షం గురించి చెప్పుకుందాము. ఈ కథల్ని చూసి దత్తాత్రేయ స్వామి మహత్తరమైన సాధన చేసి ఉన్న మహోన్నతమైన వ్యక్తులను మాత్రమే అనుగ్రహిస్తాడు, ఇతరుల్ని చూడడు అని భావించరాదు. అలాగే దత్తస్వామి ప్రభావం, ఆయన కరుణాశీలం, ఆయన పరీక్షా విధానం, ఆయన వరప్రదాన ఔదార్యం ఇవన్నీ తెలియాలంటే ఆయనకు అత్యంత ప్రియాతి ప్రియ శిష్యుడైన కార్తవీర్యార్జునుడి చరిత్ర కన్నా మించిన కథ లేదు. ఆ మహాభక్తుడి చరిత్రే స్వయంగా పాపహరం. భక్తి పరవశుడైన దత్తస్వామి కార్తవీర్యుణ్ణి అనుగ్రహించినంత విస్తృతంగాను సమగ్రంగాను మరొకరిని అనుగ్రహించలేదనే అనిపిస్తుంది. జననం. ఈ అనంతకాల గర్భంలో ఎందరెందరో మహానుభావులు పుట్టి వారి వారి కాలాల్లో ఒక వెలుగు వెలుగుతూ ఉంటారు. అయితే అల్పశక్తిమంతులైన మానవులు కొన్ని తరాలు గడిచాక వారిని, వారి ఘనకార్యాల్ని మర్చిపోతూ ఉండడం సహజం. ఏవో కొన్ని అద్భుత చరిత్రలు మిగలంగా మరికొందరి పేర్లు మాత్రం మిగులుతాయి. వారి ఘనకార్యాల వివరాలేవో మరుపున పడిపోయినా త్రేతాయుగారంభానికి చెందిన కృతవీరుడనే మహాచక్రవర్తి అలాంటి వారిలో ఒకడు. కృతవీరుడనేది ఆయన బిరుదనామం. ఆయన పరాక్రమానికి అబ్బురపడి ఆ రోజుల్లో లోకం ఆయన్ని అలా పిలిచింది. చివరికి ఆ పేరే మిగిలిపోయింది. ఆయన అసలు పేరేమిటో మనకు తెలియనే తెలియదు. ఆయన చేసిన సాహసకృత్యాల వివరాలు మనకి ఈనాడు తెలియవు. ఆయన హైహవ వంశానికి చెందినవాడు. ఆయన సప్తద్వీప మహీమండల మహాచక్రవర్తిగా 77,000 సంవత్సరాలు రాజ్యం చేశాడట. మాహిష్మతీపురం అతని రాజధాని. అంత దీర్ఘకాలం రాజ్యం చేసిన ఆ రాజుకు మధ్యలో ఏదో పొరపచ్చం వచ్చి చ్యవన మహర్షి శాపానికి గురి కావాల్సి వచ్చింది. ఆ శాపానికి ఫలితంగా ఆయనకు 100 మంది కొడుకులు పుట్టినా ఒక్కడైనా దక్కలేదు. ఆ రాజుకి ఆయన పట్టమహిషి శ్రీలలాదేవికి వార్ధక్యం దగ్గరవుతున్న కొద్దీ ఇదే అంతులేని చింత అయిపోయింది. వంశాన్ని నిలిపే సంతానం కోసం వారు చెయ్యని వ్రతం లేదు, పట్టని నియమం లేదు. ఒకనాడు ఆ శీలధరాదేవి మహామహిమాన్వితుడు బ్రహ్మర్షి అయిన యాజ్ఞవల్క్య మహాముని ఇంటికి వెళ్ళి ఆ ముని భార్య అయిన మైత్రేయికి నమస్కరించి గుణవంతుడు, ఆయుష్మంతుడు, వంశకర్త అయిన పుత్రుడు జన్మించే ఉపాయం చెప్పమని ప్రార్థించింది. మైత్రేయి మాత బహు కష్టసాధ్యమైన అనంత వ్రతాన్ని ఆచరించమని ఆదేశించింది. ఆ వ్రతాన్ని మార్గశీర్ష మాసంతో ప్రారంభించి నెలకొక ప్రత్యేక నియమాన్ని, ప్రత్యేక ఉపవాస విధానాన్ని, ప్రత్యేక దాన ప్రక్రియల్ని, ప్రత్యేక ధ్యాన పద్ధతిని అవలంబించి 12 నెలల పాటు ఆచరించాలి. ఇవిగాక మహాదానాలు అనేకం చేయాలి. ఆ పైన ఉద్యాపనోత్సవాన్ని విశేష నియమాలతో మహావైభవంగా నడపాలి. శీలధరాదేవి శ్రద్ధాపూర్వకంగా చెప్పిన దానికన్నా విశేషంగా వ్రతాన్ని జరిపింది. ఆమెకు ఒకనాడు శ్రీహరి విచిత్రమైన అవధూత వేషంలో కలలో కనిపించి సత్సంతానం లభిస్తుంది, భయం లేదని అభయం ఇచ్చాడు. అటు కృతవీర్యరాజు కూడా నిష్ప్రయత్నంగా లేడు, నిశ్చింతగానూ లేడు. ఆయన ఒకనాడు చింతను భరించలేక బృహస్పతి దగ్గరకు వెళ్ళి తనకి ఏదైనా ఉపాయం చెప్పమన్నాడు. ముందు సూర్యోపాసన చెయ్యి, తర్వాత చూద్దాం అన్నాడు బృహస్పతి. నెల రోజులు ఉపవాసపూర్వకంగా మహా కఠిన నియమాలలో సూర్యోపాసన చేశాడు కృతవీర్య చక్రవర్తి. మహా కఠిన నియమాలతో సూర్యోపాసన చేశాడు కృతవీర్య చక్రవర్తి. మంత్రప్రసన్నుడైన సూర్యభగవానుడు సాక్షాత్కరించి, రాజా, నీవు సప్తమీ స్నపన వ్రతం చెయ్యి. ఇది భక్తుల పాపాలను క్షాళనం చేసేందుకై దత్తాత్రేయ స్వామి స్వయంగా ఉపదేశించిన వ్రతం. ఎవరికైనా సరే పూర్వకృతాలైన పాపాలే శ్రేయ ప్రతిబంధకాలవుతాయి. పూర్వకృతాలైన పాపాలే శ్రేయ ప్రతిబంధకాలవుతాయి. నీకు కూడా నీ పూర్వపాపమే సంతాన నాశకంగా పరిణమిస్తోంది. కనుక ఆ పాపం శమించేందుకు సప్తమీ స్నపన వ్రతం చెయ్యు, నీకు సర్వదా శుభం కలుగుతుంది అని ఆ వ్రత విధానమంతా చెప్పాడు. సంతానం నిలవకుండా పోతూ ఉంటే మళ్ళీ గర్భం కలిగినప్పుడు ఆ చూలింతకు 7వ నెల వచ్చినప్పుడు శుద్ధ సప్తమి నాడు ఈ వ్రతం చేయాలి. ఇది కూడా చాలా కష్టసాధ్యమైన వ్రతమే. ఇందులో సూర్య, రుద్ర, సప్తమాతృక, రుద్రమాతృకాది బహుదేవతలను అర్చన చేసి ప్రత్యేకంగా హోమాదులు చేయాలి. చివరికి అభిమంత్రిత గంగాజలాలతో యజమాన దంపతులకు అభిషేకం చేయాలి. బహు విస్తారాలైన దానాలు చేయాలి. సూర్యభగవానుడి ఈ వ్రతాన్ని ఉపదేశించిన తర్వాత అనతి కాలానికే ఆ శీలధరాదేవి గర్భం ధరించింది. కృతవీరుడు, శీలధరాదేవి ఈ వ్రతాన్ని సకాలంలో శ్రద్ధగా ఆచరించారు. ఇంకా ఎన్నెన్నో దానాలు వ్రతాలు చేశారు. నెలలు నిండుతున్న కొద్దీ శీలధరాదేవికి కలలో ఒక దివ్యమైన తేజశ్చక్రం పళ్ళ చక్రం లాంటిది, కళ్ళు మిరుమిట్లు కొలిపే కాంతితో కనిపిస్తూ ఉండేది. కానీ ఆ చక్రానికి అంచులు మొక్కపోయి వేలాడిపోతూ ఉండేవి. ఆమెకి ఈ కొంకర్లు తిరిగిన అంచులు చూసినప్పుడు ఏదో అపశకునంలాగా తోచేది. కానీ కాంతికి వంకరేమిటి నా వెర్రి గాని అని అనుకొని సర్దుకుని పోయేది. నెలలు బాగా నిండాక ఆ మహారాణి పండులాంటి మగపిల్లవాడిని కన్నది. రాజ్యమంతా మహోత్సవం ప్రారంభించింది. కానీ తీరా పరిశీలించి చూస్తే ఆ పిల్లవాడి చేతులు చచ్చు చేతులు, చొట్ట చేతులు. రాజదంపతులకు విషాదంతో గుండెలు పిండుకుపోయినాయి. ప్రజలకు ఉత్సాహమంతా చచ్చిపోయింది. రాజు అలాగే తనను సంభాళించుకునే జాతకర్మాదులు చేయించాడు. పిల్లవాడికి అర్జునుడని పేరు పెట్టారు. కృతవీర్యుని కొడుకు అవడం వల్ల కార్తవీర్యుడు అని కూడా జనులు అతన్ని పిలుస్తూ ఉండి వచ్చేవారు. అర్జునుడికి చేతులు చొట్టవే కానీ ఇతర విషయాలన్నింటిలోనూ అతనికి సాటిగలవారు లేరు. చాలా చిన్న వయసులోనే అద్భుతమైన పాండిత్యం సంపాదించి గురువుల చేత బలి అనిపించుకున్నాడు. ఆ పిల్లవాడి ధర్మబుద్ధికి, బుద్ధి కుశలతకి మంత్రులు, గురువులు సంతోషించేవారు. కానీ రాజుకి మాత్రం చొట్ట చేతుల వల్ల నిర్వీర్యుడై వీరుల్లో నవ్వుల పాలవుతున్న తన కొడుకును తలుచుకుంటేనే దిగులుగా ఉంది. చివరకు రాజు దిగులుతోనే దివంగతుడైపోయాడు. మంత్రి, పురోహిత, పౌర ప్రముఖులు సమాలోచనలు చేసి బాహులోపం ఉంటే ఉందిలేమని అర్జునుడికి పట్టాభిషేకం చేయాలని నిశ్చయించుకుని అతడితో పోయి చెప్పారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ వారం చెప్పుకున్నాము ఇది కార్తవీర్యుడి జననం గురించి చెప్పుకున్నాము. వచ్చే వారం ధర్మబుద్ధి, ఆయన ధర్మబుద్ధి గురించి చెప్పుకుందాము. నమస్కారం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.